నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల్లో ఎవరో ఒకరికి ఓటు వేయాల్సిందే. మనకు ఇష్టం ఉన్నా లేకున్నా ఆయా పార్టీ అభ్యర్థులకు ఓటేస్తూ ఉంటాం. ఇంతకుముందు ఓటర్లు పోటీలో ఉన్న అభ్యర్థులు ఇష్టం ఉన్నా లేకున్నా ఒకరికి ఓటు వేయాల్సి వచ్చేది. కానీ ఈవీఎంలతో నోటా ఆప్షన్ వచ్చాక ఇష్టం లేని అభ్యర్థులకు బదులుగా నోటా అంటే నన్ ఆఫ్ అబోవ్ this అనే ఆప్షన్కి ఓటు వేయడం ప్రారంభమైంది. ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులెవరికి తన ఓటు వేయకూడదని ఓటర్ అనుకుంటే ఆ నిర్ణయాన్ని తెలియజేసేలా నోటాకు ఓటు వేయొచ్చు. నోటాకు ఓటు వేసే అవకాశాన్ని ఓటర్కు కల్పించాలని 2013 సెప్టెంబర్ 27న సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దీంతో అప్పటి నుంచి దేశవ్యాప్తంగా నోటాకు ప్రాధాన్యత పెరిగింది. నోటాకు ఓట్లు పడుతున్నాయంటే అభ్యర్థులపైన ఓటర్లకు నమ్మకం తగ్గుతుందని అర్థం చేసుకోవాలి. ఓటర్ తన నియోజకవర్గంలో నిలబడిన అభ్యర్థులు ఎవరూ నచ్చకపోతే అలాంటి వారి కోసం ఎన్నికల సంఘం ఈ నోటా ఆప్షన్ తీసుకొచ్చింది. ఈ బటన్ ఈవీఎం చివరన ఉంటుంది, అందరికీ కనిపించేలా ఉంటుంది. 2013లో 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారిగా నోటాను ప్రవేశపెట్టారు ఎన్నికల అధికారులు. నోటా నిబంధనల్లో ఎప్పటికప్పుడు మార్పులు జరుగుతున్నాయి. మొదట్లో నోటాను అక్రమ ఓటుగా పరిగణించేవారు. అంటే మిగతా అభ్యర్థుల కంటే నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే రెండో అత్యధిక ఓట్లు సాధించిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. 2018లో దేశంలో తొలిసారిగా నోటా అభ్యర్థులకు సమాన హోదా కల్పించారు. వాస్తవానికి డిసెంబర్ 2018లో హర్యానాలోని 5 జిల్లాల్లో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో నోటా అత్యధిక ఓట్లు పొందింది. అటువంటి పరిస్థితిలో అభ్యర్థులు అందరినీ అనర్హులుగా ప్రకటించారు. ఆ తర్వాత మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. అన్నిటికంటే నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే మళ్లీ ఎన్నికలు నిర్వహిస్తారు. అయితే ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా ఏ అభ్యర్థికి నోటా కంటే ఎక్కువ ఓట్లు రాకపోతే మూడోసారి ఎన్నికలు జరగవు. అటువంటి పరిస్థితిలో నోటా తర్వాత ఎక్కువ ఓట్లు పొందిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. 2014 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో 1.55 లక్షల నోటా ఓట్లు రాగా 2019లో అది 3 రెట్లు పెరిగి 4.1 లక్షకు చేరుకుంది. ఇది ఆరోగ్యకరమైన పరిణామం కాదంటున్నారు ప్రజాస్వామ్యవాదులు. ఆంధ్రప్రదేశ్లో 25 లోక్సభ స్థానాల్లో అరకు ఒకటి. దాదాపు 15.39 లక్షల మంది ఓటర్లున్న ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం. 2019 సార్వత్రిక ఎన్నికల్లో నోటా ఓటు ఎక్కువగా పోలైన నియోజకవర్గాల్లో దేశంలోనే రెండో స్థానంలో నిలిచింది. 2019 ఎన్నికల్లో బీహార్లోని గోపాల్గంజ్ నియోజకవర్గంలో అత్యధికంగా నోటాకు ఓట్లు పోలైతే ఆ తర్వాతి స్థానంలో అరకు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం ఉంది. గోపాల్గంజ్లో 51,660 ఓట్లు నోటాకి రాగా అరకులో 47,977 ఓట్లు నోటాకి పోలయ్యాయి. అరకు పార్లమెంట్ నియోజకవర్గం అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో విస్తరించి ఉంది. ఈ నియోజకవర్గం ఒక చివరి నుంచి మరో చివరకు ప్రయాణించాలంటే దాదాపు 400 కిలోమీటర్లు ఉంటుంది. ప్రముఖ పర్యాటక కేంద్రంగా ఉన్న అరకు పేరుతోనే పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పాటైంది. గిరిజన ఓట్లు అత్యధిక సంఖ్యలో ఉన్న అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపు 50,000 ఓట్లు నోటాకు పోలవడం వెనక బలమైన కారణాలున్నాయంటున్నారు. 2014లో అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో నోటాకి 16,562 ఓట్లు రాగా అది 2019 సంవత్సరంలో సుమారు 48,000కు పెరిగింది. ఇది పాలకులపై ఓటర్లకున్న అసంతృప్తిని తెలియజేస్తుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో ప్రధానంగా TDP, వైసీపీ పోటీ పడ్డాయి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా అభివృద్ధి జరగలేదన్న అసంతృప్తి వల్లనే అరకు నియోజకవర్గ ప్రజలు ఏ పార్టీని ఆయా పార్టీల అభ్యర్థులకు ఓటు వేయలేదని స్పష్టమవుతుంది. అరకు లోక్సభ నియోజకవర్గం నుంచి TDP అభ్యర్థిగా కేంద్ర మాజీ మంత్రి, సీనియర్ పార్లమెంటేరియన్ అయిన వైరిచర్ల కిషోర్ దేవ్, వైసీపీ అభ్యర్థిగా గోడేటి మాధవి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గోడేటి మాధవి ఎంపీగా గెలుపొందగా TDP నుంచి పోటీ చేసిన చంద్రదేవ్ రెండో స్థానంలో నిలిచారు. ప్రధాన పార్టీల అభ్యర్థుల తర్వాత నోటాకే ఎక్కువ ఓట్లు రావడం విశేషం. Congress, బీజేపీ, జనసేన వంటి పార్టీలు పోటీ చేసినప్పటికీ నోటా ఓట్లను దాటలేకపోయాయి. అరకు అసెంబ్లీ నియోజకవర్గం తీసుకుంటే అరకు టౌన్ ఒకటి మాత్రమే రోడ్డు సమీపంలో ఉంటుంది. మిగిలిన గ్రామాలన్నీ దాదాపు కొండల్లోనే ఉంటాయి. ఇక్కడ అధికారులు ఓటర్లకి అవగాహన కల్పించడంలో లోపం కనిపిస్తుంది. గత ఎన్నికల్లో అరకు అసెంబ్లీ నియోజకవర్గంలో 2,32,337 ఓట్లు ఉంటే 10,000 ఓట్లు నోటాకే పోలయ్యాయి. 2024 ఎన్నికల్లో అరకు పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత, వైసీపీ అభ్యర్థి చెట్టి తనుజారాణి అయితే ఈసారి నోటా ఓట్లు పెరగకుండా చూసుకుంటామని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.